మా మనవరాలి అల్లరితో ఒక మంచి హెయిర్ కట్ నేను ఎలా త ఇష్టంతో కష్టపడి చేశానో అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటి మనవరాలికి హెయిర్ కట్ చేస్తూ కష్టం అంటారు అని అనుకుంటున్నారు కదా, మరి ఆ అల్లరి ఎలా ఉంటుంది అన్నది మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్కిప్ చేయకుండా చూడాల్సిందేనండి. హెయిర్ కట్ చేయటానికి రెడీ అయ్యానా, స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో ఫ్రెండ్స్ చెప్పారంట, హెయిర్ కట్స్ చేయించుకోవచ్చు కదా అనని. అవునమ్మా నేను హెయిర్ కట్ చేయించుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మని అడగటం, ఇప్పుడు ఇప్పుడు ఈ హెయిర్ కట్ ఏంటి, నీ జుట్టు బాగుంది కదా అని చెప్పి వాళ్ళ మదరు, నాకు కావాల్సిందే హెయిర్ కట్టు అనని. ఏ హెయిర్ కట్ అడిగిందో చెప్పనా? ఆ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారంటండి, వి కట్ అంట. ఏబిసిడీలో వి ఉంది చూసారా, ఆ వి కట్. వి కట్ చేయించుకునే వయసేనా, బుజ్జి తల్లివి కదా నువ్వు అని చెప్పి చెప్పినా కూడా వినకుండా, ఆహా నాకు హెయిర్ కట్ కావాల్సిందే అని చెప్పి అమ్మని మారాన్ చేసిందా. ఆ తర్వాత ఇదిగో ఇలా నానమ్మను కూడా మారాన్ చేసింది. నాకు వీ కట్టే కావాలి నాయనమ్మ, నాకు వీ కట్టే కావాలి నాయనమ్మ అంటూ. నా గొంతును చూసి భయపడి మాకండే, గొంతు ఎన్ని రోజులు ఉన్నా అన్ని రోజులు ఈ రోజు తగ్గుద్ది రేపు తగ్గుద్ది అంటే రోజులు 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 గడిపి లాభం లేదులేని కొన్ని కొన్ని వీడియోస్కి ఈ బండ గొంతుతోనే వాయిస్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేస్తున్నానే. కొద్ది రోజులు ఓపిక పట్టరా, పుణ్యం ఉంటుంది, కొంచెం తగ్గిందాక. సరే ఇప్పుడైతే నేను చిక్కు లేకుండా చక్కగా దూతూ ఉన్నానా. ఇంకా ఏంటి ఎప్పట్లానే మంచిగానే చేస్తున్నారు కదా, మీరేంటి ఎక్కడ కష్టపడ్డారు అని అని అనుకుంటున్నారా? స్కిప్ చేయొద్దండి, చూడండి నేను ఎంత కష్టపడ్డానో మీకే తెలుస్తుంది. కట్టింగ్ మొదలుపెట్టినంతసేపు అదే సినిమాలో బాబు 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 అని చెప్పి ఒక సినిమాలో ఏదో ఉంటుంది, మా బాబు కదా, మా బంగారం కదా, మా బుజ్జి కదా అంటూ బాబు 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 అలీగారిది. అదేంది ఏం సినిమా అబ్బా, పేరు గుర్తు రాలేదు ఈ సమయానికి. ఆలీ ఆలీది బ్రహ్మానందంది ఒక సినిమా ఉంది చూసారా, మహేష్ బాబుది. ఆ సినిమాలో బాబా బాబా అన్నట్టు నేను కూడా మా బంగారం కదా అని చెప్పి మా బుజ్జి తల్లిని బతిమలాడుతూనే ఉన్నాను. అది కదిలినంతసేపు నేను వీడియో తీశాను అనుకోండి, ఇంకొక రెండు గంటలైనా సరే, అదేనండి కదలటం అంటే ఆ అల్లరికి రెండు గంటలైనా నేను వీడియో తీస్తూనే ఉండాలి. అందుకని నాకు కావలసినంతసేపు ఆ వీడియో ఆన్ చేసి ఆ తర్వాత పాస్ పెట్టుకొని మా బుజ్జి తల్లిని బంగారు తల్లిని బతిమలాడి ఆ తర్వాత హెయిర్ కట్ చేయటం కంప్లీట్ చేశానా. చూసుకో ఒక్కసారి, నీకు నీకు కావాల్సినంత మట్టుకి జుట్టు హెయిర్ కట్ చేశానా అని అంటే, ఎట్లా ప్రయత్నం చేస్తుందో చూస్తున్నారు కదా! ఏమో నాయనమ్మ నాకు మంచిగా కావాలి, మా ఫ్రెండ్ చెప్పినట్టు వీ కట్టే కావాలి అనంటే, సరే నాన్న అలానే చేశాను అని చెప్పి దాన్ని మాయబుచ్చి ఇదిగో ఇలా అయితే నేను చేసిన ఈ హెయిర్ కట్. ఇందుట్లో మీకు ఆల్రెడీ ఈ హెయిర్ కట్ గురించి నేనేం చెప్పింది ఏమీ లేదండి. నా మా చిట్టి తల్లి అల్లరి ఎలా చేసింది అన్నదే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను కాబట్టి ఇంత మంచి వీడియో, ఇష్టమైన వీడియో చూసారా? ఆ రబ్బర్ బ్యాండ్ ఎలా వేసుకుంటుందో ఆ చిట్టి చిట్టి చేతులతో. ఆ తర్వాత అసలు కథ ఇప్పుడు మొదలవుతుందండి. చూడండి, మీరే గమనించండి. నేనైతే హెయిర్ కట్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత డ్రయర్ పెట్టడానికి రెడీ అయ్యాను. డ్రైయరు పెట్టి పెట్టినట్టు పెట్టానండి, చిన్న తల్లి కదా, అందుకని కొంచెం అంటే కొంచెం డ్రయర్ పెట్టేశానా. చక్కగా నేను చేసిన ఆ we cut వచ్చిందా లేదా అని కొంచెం అంటే మరీ డీప్ we cut చేయలేదండి, లైట్ we cut చేశాను. ఆ తర్వాత ఇప్పుడు చూడండి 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 మా చిన్నదాని అల్లరి ఎంతసేపు చూస్తున్నారా, కదులుతూనే ఉంది, కదులుతూనే ఉంది. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానే, అస్సలు నిలకడగానే నుంచోలేదు. ఇంట్లో కూడా ఇంతే అల్లరండి. ఎలా ఉంది మా చిట్టి తల్లి అల్లరి? అదేనండి, అలా కదులుతూ ఉండంగా ఎవరైనా హెయిర్ కట్ చేయటం ఎంత కష్టమో కదా. అందుకే మా బుజ్జి తల్లికి ఇలా హెయిర్ కట్ చేస్తూ కష్టపడ్డాను అన్న మాట చెప్పింది. అసలు అలా ఒక్క క్షణం నుంచుందా, అరే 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 నలపమాకరా అని చెప్పినా కూడా వినకుండానే.